Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో యమ్మీ యమ్మీ డిష్తో మీ ముందుకు వచ్చేసానండి. ఏం డిష్ అనుకుంటున్నారా? చికెన్ గార్లిక్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది, తింటా ఉంటే తినాలనిపిస్తుంది అండి. చికెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కంపల్సరీగా ట్రై చేయాల్సిన డిష్ అండి. ఎంతో ఎమ్మి ఎమ్మి గార్లిక్ చికెన్ తింటా ఉంటే పీసులు మొత్తం ఒక్కటి వదిలిపెట్టకుండా తినేస్తామండి. ఇలాగే తినేయచ్చు, అంత ఎమ్మీగా ఉంటుందండి. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం రెగ్యులర్గా వండుకునే చికెన్ కంటే ఈ గార్లిక్ చికెన్ అనేది ఇంకా టేస్ట్ అండ్ ఎమ్మీగా ఉంటుంది. ఈ గార్లిక్ చికెన్ అనేది మనం సాంబార్లో కూడా నంచుకొని తినొచ్చు, మామూలుగా ఇలా పీసులు తీసుకొని కూడా తినొచ్చు అండి, అన్నంలో కలుపుకొని కూడా తినొచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన డిష్ అండి గార్లిక్ చికెన్ అనేది. మీరు చికెన్ తెచ్చుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో yummy yummy juicy juicy garlic chicken అనేది ఈజీ ప్రాసెస్లో తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, తింటా ఉంటే తినాలనిపిస్తుంది. చికెన్ లవర్స్ మాత్రం కంపల్సరీ ట్రై చేయాల్సిన డిష్ అండి, అంత టేస్ట్గా ఉంటుంది చికెన్ గార్లిక్ అనేది. మనం రెగ్యులర్గా ట్రై చేసిన చికెన్ కంటే ఈ గార్లిక్ చికెన్ ఇంకా టేస్ట్ ఉంటుందండి. నాకు చికెన్ అంటే చాలా ఇష్టం అండి, ప్రాణం. అందుకోసం నేను చికెన్ తెచ్చినప్పుడల్లా కంపల్సరీ కొంచెం పక్కకు పెట్టుకొని చికెన్ గార్లిక్ చేసుకొని ముక్కలు తింటుంటా అండి, అసలు ఒక్క ముక్క కూడా వదిలిపెట్టకుండా తినేస్తా, అంత ఇష్టం అండి నాకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా ఉంటుంది. రెగ్యులర్గా చికెన్ తిని తిని బోర్ కొట్టి ఇలా గార్లిక్ చికెన్ చేసుకొని మన డైరెక్ట్ పీసులు తీసుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. ఇది సాంబార్లో కూడా మంచి చాలా టేస్ట్గా ఉంటుంది, తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత ఎమ్మీగా ఉంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన డిష్ అండి, అంత బాగుంటుంది. అందుకోసం ఫ్రెష్గా చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకోండి. ఒక 3-4 టైమ్స్ అయినా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. లైట్గానే యాడ్ చేసుకోండి, మరి ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలా యాడ్ చేసిన తర్వాత బాగా వాటికి మిక్స్ చేసేటట్టు కలుపుకుంటే మనకు ఆ కారం ఉప్పు అనేది ఆ ముక్కలకు బాగా పట్టేసి ఆ టేస్ట్ వేరే తిరిగి ఉంటుందండి తినేటప్పుడు. డైరెక్ట్ మనం ఇలా పీసులు తీసుకొని తింటున్నప్పుడు వాటికి బాగా కారం ఉప్పు పట్టేస్తుంది కదండి, ఆ టేస్ట్ అనేది ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే ముందే కొంచెం కారం ఉప్పు ఇలా పీసులకు బాగా పట్టించి ఒక 10 మినిట్స్ అయినా 15 మినిట్స్ అయినా ఇట్లా మూత పెట్టి పక్కకు పెట్టేస్తే మనం దానికి మొత్తం బాగా పట్టేసి మనం ఈ కర్రీ కానీ ఫ్రై చేసుకున్నా కానీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. మనము గార్లిక్ చికెన్ చేసుకోవాలనుకున్న, మామూలు చికెన్ చేసుకోవాలనుకున్నా కానీ కారం ఉప్పు అనేది ఇలా పట్టించి పసుపు కూడా కొంచెం పట్టిస్తే మనకు నీసు వాసన రాకుండా ఉంటుందండి. అందుకోసమే కొంచెం పసుపు కూడా వేసి ఇలా పట్టించుకొని మొత్తం ముక్కలకు పక్కకు ఒక 15 మినిట్స్ పక్కకు పెట్టుకోండి. మనము కర్రీ చేసుకునేటప్పుడు కానీ ఫ్రై చేసుకునేటప్పుడు కానీ తొందరగా ఉడికిపోతాయి, మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కోసమే దీన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకోండి. అలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల మనకు కర్రీ చేసుకున్న ఫ్రై చేసుకున్న చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇలా చికెన్తో పాటే లెగ్ పీస్లను కూడా బాగా మ్యాగ్నేట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ లెగ్ పీస్లని నేను సపరేట్గా ఫ్రై చేసుకోవడానికి ఇలా బాగా మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. అలా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. కారం, ఉప్పు, పసుపు అనేది వీటికి బాగా పట్టేసి తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. మనం తినేటప్పుడు కూడా చాలా యమ్మీ అండ్ జ్యూసీగా కూడా ఉంటుంది. ఇలా మీకు కనుక ఈ చికెన్ గార్లిక్ అంటే తెలియకపోతే మాత్రం ఇలా ట్రై చేసి చూడండి. కొంతమంది అనుకుంటారు చికెన్ గార్లిక్ ఇది పెద్ద ప్రాసెస్, ఇది చేసుకోవడం కంటే రెగ్యులర్గా చికెన్ వండుకోవడమే బెస్ట్గా అనుకుంటారు. కానీ ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేస్తేనే కదండి ఎలా ఉంటుందో మీకు కూడా తెలుస్తుంది. కానీ ఒకసారి ట్రై చేసిన తర్వాత మాత్రం కంపల్సరీ ఇలానే ట్రై చేస్తారు ప్రతిసారి కూడా. అంత ఎమ్మీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది. మనం పప్పుచారు ఏదైనా పచ్చి పులుసు ఇలాంటివి చేసుకున్నప్పుడు ఈ చికెన్ గార్లిక్ చేసుకొని మనం నంచుకొని తింటుంటే ఆ టేస్టే వేరుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పీసెస్ కూడా మనం ఇలా తింటుంటే అదొక టేస్ట్ అండి. గార్లిక్ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఈ గార్లిక్ ఫ్లేవర్ ఎందులో ఉన్నా కానీ ఆ టేస్టే వేరుంటుందండి. చాలా బాగుంటుంది గార్లిక్తో చేసిన చికెన్ అనేది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఒక 15 మినిట్స్ పక్కకు పెట్టుకొని ఇంతలోపు మనం ఒక ప్యాన్ పెట్టుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది నేను రెగ్యులర్గా వాడే ఆయిల్కి కొంచెం ఒక 2 స్పూన్స్ ఎక్కువ వేసాను, అంతకు మించి ఎక్కువ వేయలేదండి. ఎందుకంటే చికెన్లో మనకు ఆయిల్ అనేది ఉంటుంది, అందుకోసమే కొంచెం తక్కువనే వాడండి ఆయిల్. చికెన్ నాన్ వెజ్ అని చెప్పి మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం తక్కువ చూసి ఆయిల్ అనేది వేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకు నీసు వాసన అనేది రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీ అనేది. అందుకోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం లిటిల్ బిట్ ఎక్కువనే వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన అంతా వెళ్ళేంత వరకు మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి చికెన్ గార్లిక్ చేసుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలు రెగ్యులర్ చికెన్ చేసుకున్నా కానీ కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకు నాన్ వెజ్ ఏ ఐటమ్స్ చేసుకున్నా నీసు వాసన అనేది రాదండి. అందుకోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది నాన్ వెజ్ ఐటమ్స్లలో. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాం. ఇందాక మనం మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు పసుపు వేసుకున్నాం కాబట్టి మరి కొంచెం చూసుకుని వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే మాత్రం చాలా పచ్చగా ఉంటుంది అండ్ వాసన కూడా వస్తుంది, పసుపు వాసన. అందుకోసమే చూసుకొని యాడ్ చేసుకోండి. లిటిల్ బిట్ ఒక ఇక్కడంతా యాడ్ చేసుకోండి పసుపు. అలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలపండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల తొందరగా అడుగంటుతుంది కాబట్టి బాగా కలిపి సిమ్లో ఒక 5 మినిట్స్ బాగా మగ్గనియండి. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేయండి. మనం మ్యాగ్నేట్ చేయడం వల్ల కారం, ఉప్పుతోటి చూడొచ్చు చికెన్ అనేది ఎంత బాగా కలర్గా కనిపిస్తుందో. అందుకోసమేనండి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెడితే ఆ కారం, ఉప్పు, ఆ పసుపు అనేది చికెన్కి బాగా పట్టి కలర్ కూడా చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి పీసులు అనేవి. అందుకోసం ఇలా బాగా మ్యాగ్నేట్ చేసి ఒక 15 మినిట్స్ అయినా పక్కకు పెట్టుకోండి. బాగా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది తొందరగా ఉడికిపోతుంది. అందులో చికెన్లో ఉన్న వాటర్తోనే మనం ఇది ఉడికించుకోవాలండి. దీంట్లో ఏం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇలా బాగా కలుపుకోండి. కలపకపోతే మాత్రం కింద అడుగంటిపోతుంది. బాగా కలుపుకొని ఇలా ఆవిరి పైన బాగా మగ్గనిస్తే చికెన్ని మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇలా బాగా కలుపుకోండి. అలా కలిపి ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనిస్తే దానిలో ఉన్న వాటర్తోనే ఇది బాగా ఉడికిపోతుంది. అందుకోసమే ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి సిమ్లో. చూస్తున్నారుగా ఎంత బాగా ఉడికిపోయిందో. మనం ఏం వాటర్ కూడా యాడ్ చేయలేదు, అయినా సరే ఆవిరి పైన బాగా ఉడికిపోయింది. అందుకోసమే సిమ్లో పెట్టి బాగా ఉడకనిస్తే తొందరగా మీ పీసులు అనేవి తొందరగా మగ్గిపోయి ఉడికిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల కింద పీసులు పై పీసులు అన్నీ మొత్తం మిక్స్ అయిపోయి తొందరగా ఉడికిపోతుంటుంది. ఎమ్మి ఎమ్మిగా కూడా ఉంటుంది. కింద అడుగంట కూడా ఉంటుంది. కొన్ని ముక్కలు అనేవి ఆయిల్ మనం తక్కువగా వాడుతున్నాం కాబట్టి అడుగంటిపోతాయి. కింద అడుగంటినా ఏం పర్వాలేదండి. ఈ గిన్నె నాన్ స్టిక్ కాదు కాబట్టి కొంచెం అడుగంటుతుంది లిటిల్ బిట్గా, ఏం పర్వాలేదు. మనం మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత వేరే డిష్లోకి దీన్ని సర్వ్ చేసుకునే సరిపోతుంది. అందుకోసమే బాగా ఫ్రై చేసుకోండి. అలా పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా కలుపుకుంటూ మూత పెట్టి ఒక 5 మినిట్స్కి ఒకసారి బాగా ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది.
టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. గార్లిక్ చికెన్ అనేది ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. అందుకోసం గార్లిక్ని ఇలా కచ్చాపెచ్చాగా దంచి వేసుకోండి పైన. ఇలా మనం కచ్చాపెచ్చాగా దంచి వేసుకుంటే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు మధ్య మధ్యలో గార్లిక్ మనకు తగులుతుంటే ఆ ముక్కలకి గార్లిక్ ఫ్లేవర్ బట్టి మనకు ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకోసం ఇలా కచ్చాపెచ్చాగా దంచి వేసుకుని అందులోనే కారం ఉప్పు కూడా చూసి యాడ్ చేసుకోండి. కారం ఉప్పు అనేది మనం చూసి వేసుకోవాలండి. మనం ఇందాక చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడే అందులో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం లిటిల్ బిట్ తక్కువనే వేసుకోండి. ఎందుకంటే ఎక్కువ అయితే మళ్ళీ తినలేము, తక్కువ అయితే మళ్ళీ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే కారం అనేది ఎక్కువైతే ప్రాబ్లమే, తక్కువైన ప్రాబ్లమేనండి. అందుకోసమే చూసి యాడ్ చేసుకోవాలి. తక్కువైతే మాత్రం మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం తినలేము. అందుకోసం బాగా ఇలా కలుపుకోండి. అవన్నీ వేసుకున్న తర్వాత ఇవంతా గార్లిక్ చికెన్కు కారం ఉప్పు కూడా పట్టే విధంగా బాగా కలుపుకోండి. అలా కలపడం వల్ల నా చికెన్కు చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. దీంట్లో నేను ఏం మసాలా కూడా యాడ్ చేయలేదు. మీరు చూడొచ్చు, మనం తాలింపు చేసినప్పుడు కూడా ఏలక్కాయ లవంగా అలాంటివి ఏమి వేయలేదండి. కొంతమంది నీసు వాసన రాకూడదు, టేస్ట్ ఇంకా ఎమ్మిగా ఉండాలని చెప్పి అందులోనే ఇది ఏలక్కాయ లవంగాయ దాల్చిన చెక్క అలాంటివి వేసి మసాలా వేసి చేస్తుంటారు. దీంట్లో ఏం మసాలా ఐటమ్స్ కూడా ఏం వేయలేదండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు, ఎందుకంటే మసాలా ఏం యాడ్ చేయకుండా చేస్తున్నాం కాబట్టి, గార్లిక్ ఫ్లేవర్తోనే చేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు నాన్ వెజ్ కాదా వాసన వస్తుందేమో ఏం మసాలా వేయకపోతే అనుకుంటాం, కానీ ఏం స్మెల్లే ఉండదండి కొంచెం కూడా. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మసాలా వేసి చేసిన దానికంటే కూడా ఇలా చేసుకున్న ఈ చికెన్ కర్రీ ఇంకా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి 5 మినిట్స్ బాగా మగ్గనిస్తే ఆ కారం ఉప్పు గార్లిక్ అంతా మనకు చికెన్కి బాగా పట్టేస్తుంది. తర్వాతకి ఇప్పుడు మనం కొత్తిమీర బాగా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర కరివేపాకు వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది ఇంకా పెరిగిపోతుంది. అందుకోసమే చిన్న చిన్నగా ఇలా కట్ చేసి వేసుకుంటే మనకు తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం దించే ముందు ఒక 5 మినిట్స్ ముందు ఇలా కరివేపాకు, కొత్తిమీర వేస్తే తొందరగా ఆయిల్లో మగ్గిపోతాయి. అదే కరివేపాకు మనం ఆ ముందు ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకుంటే ఇవి మొత్తం మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకు అట్లా కాకుండా ఎప్పుడైనా కరివేపాకు అయినా సరే అండి దించే ముందు వేసుకోండి. మనకు కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయి మనకు తినేటప్పుడు కొంచెం బాగుంటుంది. చిన్నపిల్లలు కనుక ఇలా కరివేపాకు వేసి తినట్లేదు అనుకుంటే మాత్రం కరివేపాకుని కొంచెం ఆరబెట్టి ఇలా పౌడర్ లాగా చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. అలా స్టోర్ చేసుకున్న పౌడర్ని మనం చికెన్ మొత్తం ఉడికిన తర్వాత దింపే ముందు ఒక 5 మినిట్స్ ముందు పైన చికెన్ పైన చల్లుకొని కొద్దిగా ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చి దింపుకొని తింటే చాలా బాగుంటుంది. చికెన్ మనం కరివేపాకు వేసిన విషయం కూడా చిన్నపిల్లలకి తెలియదు, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైనా సరే కరివేపాకు ఇష్టం లేని వాళ్ళు ఇంకా ఎమ్మీగా తింటుంది కాబట్టి వాళ్ళు కూడా తింటారు. చికెన్ ఫ్లేవర్ అండ్ కరివేపాకు ఫ్లేవర్, గార్లిక్ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది కాబట్టి ఇంకా ఎమ్మీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మనం కొత్తిమీర వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత చూస్తే ఎంతో yummy yummy garlic chicken ready అయిపోయిందండి. చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పీసులు తీసుకొని తిన్నా కానీ, అన్నంలో పెట్టుకొని తిన్నా, సాంబార్లో కూడా నంచుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఎమ్మీ ఎమ్మీగా తింటా ఉంటే తినాలనిపిస్తుందండి ఈ చికెన్ గార్లిక్ అనేది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.
ఇందులో మనం ఏం మసాలా కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం మసాలా యాడ్ చేయకపోతే టేస్ట్ ఉంటుందా ఉండదా అనుకుంటాం, కానీ ఏం మసాలా యాడ్ చేయకపోయినా కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది చికెన్ గార్లిక్ అనేది. కంపల్సరీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. గార్లిక్ ఫ్లేవర్ చికెన్ పీస్లకు పట్టుద్ది కదండి, ఎంత బాగుంటుందో తింటుంటే పీసులు అనేవి ఎంతో ఎమ్మీగా ఉంటాయి. రెగ్యులర్గా చికెన్ చేసుకునే వాళ్ళు ట్రై చేయాల్సిన డిష్ అండి, ఎంతో బాగుంటుంది. రెగ్యులర్గా తిని తిని బోర్ కొట్టి అసలుకి డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న చికెన్ లవర్స్ కంపల్సరీ ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. ఇందులో మనం ఏం మసాలా యాడ్ చేయకపోయినా కానీ గార్లిక్ వల్ల ఈ చికెన్కి చాలా చాలా టేస్ట్ వస్తుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. మీరు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.